అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ DSCకి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. గత 5 సంవత్సరాలుగా టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది కాబట్టి క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఈ మధ్యలో కనుక చూసుకుంటే చాలా ఉపయోగపడేటువంటి ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేయబడుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను మన గ్రూప్స్ లింక్స్ అనేటువంటివి. లేదంటే ఈ వీడియో యొక్క టైటిల్ పైన మీరు క్లిక్ చేసిండ్రు అనుకోండి, డైరెక్ట్గా బ్లూ కలర్ లింక్స్ అనేటువంటి వస్తాయి. దానిపైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం ఉంటుంది. అక్కడే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. శ్రీ సాయి ట్యుటోరియల్ అని ప్లే స్టోర్లో కొట్టినా కూడా వస్తుంది. అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. చాలా free material, previous question papers అనేటువంటివి ఇక్కడ ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా యూటిలైజ్ చేసుకోండి. అందరికీ అందుబాటులో ఉండే విధంగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా చాలా క్వాలిటీగా మీకు అక్కడ అందుబాటులో ఉన్నది. ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే పాఠశాల నుంచి వర్సిటీ వరకు అయితే ఖాళీగా అధ్యాపక పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. వేల సంఖ్యలో ఖాళీలు ఉన్న భర్తీ అనేటువంటిది అంతంత మాత్రమే. వర్సిటీలో సగానికి పైగా పోస్టులు అనేటువంటివి ఖాళీ. మళ్ళీ పాఠశాలలో కూడా 15,000 టీచర్ పోస్టులు అనేటువంటివి అయితే ఖాళీగా ఉన్నాయనే అంశం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో పాఠాలు బోధించాల్సినటువంటి అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు కనుక చూసుకుంటే టీచర్, లెక్చరర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించి వరకు ఇవన్నీ కూడా ఇంత టీచర్ల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రొఫెసర్ పోస్టుల వరకు అయితే ఖాళీలు ఉన్నాయి. పాఠాలు బోధించాల్సినటువంటి అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉండడంతో బోధించేవారు లేకపోవడంతో ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి విద్యార్థులు కనుక చూసుకుంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో చేరడం మానేస్తూ ప్రైవేటు విద్యా సంస్థల వైపు అయితే వెళ్తున్నారు. బోధించే అధ్యాపకులు లేకపోవడంతో గత కొన్ని సంవత్సరాలుగా పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీల వరకు అయితే ప్రభుత్వ విద్యా సంస్థల్లో చేరుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తున్నది. గత 2 ఏళ్లుగా ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కాలేజీలకు సంబంధించి కొత్తగా మంజూరు చేయగా వాటిలో బోధనా, బోధనేతర సిబ్బందిని మంజూరు చేయలేదు. వాటితో పాటు కొత్తగా ఏర్పాటు చేసినటువంటి 2 ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలకు సైతం టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు అనేటువంటి మంజూరు చేయలేదు. జూనియర్ డిగ్రీ కాలేజీలతో పాటు ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పోస్టులను మంజూరు చేయాలని కోరుతూ విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాయగా ఇప్పటి వరకు వాటిలో పోస్టులను మంజూరు చేస్తున్నట్టు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అనేటువంటి జారీ కాలేదు. అయితే ఇప్పటికే రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కాలేజీలకు సంబంధించి ఈ నెల 2 నుంచి ప్రారంభమైనటువంటి విషయం తెలిసింది. ఇక్కడ పాఠశాల స్థాయిలో కనుక చూసుకుంటే 15,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ సంస్థలకు సంబంధించి స్థానిక సంస్థల పాఠశాలలో కనుక చూసుకుంటే సుమారు 15,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిలో సుమారు 4,000 వరకు పదోన్నతి ద్వారా భర్తీ చేసే పోస్టులు ఉండగా మిగిలినటువంటి 11,000 డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాల్సినటువంటి టీచర్ పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలు మొత్తంగా 30,000 వరకు అయితే ఉండడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఇప్పటికిప్పుడు భర్తీ చేసినా కూడా 11,000 వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి అయితే మనకు ఖాళీలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య అనేటువంటిది గణనీయంగా పెరుగుతున్నదండి. మా స్కూల్లో కూడా మేము క్లియర్గా చూస్తున్నాం కొత్త టీచర్లు రావడం వల్ల. ఎందుకంటే ఇక్కడ మనకు గతంలో మా స్కూల్లో 38 ఉండే స్ట్రెంత్ ఇప్పుడు 60కి పైన అయితే ఖచ్చితంగా అవుతున్నది. మంచి రెస్పాన్స్ అనేటువంటి వస్తున్నది. ఎందుకంటే ఉపాధ్యాయుల సంఖ్య అనేటువంటిది పెరుగుతూ ఉంటే తల్లిదండ్రులకు కూడా ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉంటుంది ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఈసారి మంచి ఇనిషియేటివ్ అనేటువంటిది తీసుకున్నది. ఎందుకంటే శిక్షణ ప్రోగ్రాంలు కానీ బడిబాట కార్యక్రమాలు కూడా చాలా పకడ్బందీగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటున్నది. కాబట్టి మౌలిక వసతులు ఏర్పాట్లు చేయడం కానీ, పాఠ్యపుస్తకాలు అనేటువంటివి కానీ, దాని తర్వాత యూనిఫామ్స్ అనేటువంటివి కానీ సిద్ధంగా ఉన్నాయి. గతంలో కనుక చూసుకుంటే కొంత వీటికి సమయం పట్టేది. ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే అవన్నీ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి చాలా మంచి ఇనిషియేటివ్స్ అనేటువంటి తీసుకోవడం వల్ల ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతున్నది. ఖచ్చితంగా ఈ టీచర్ల భర్తీ కూడా రెగ్యులర్గా జరిగితే కనుక ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలకు మళ్ళీ పూర్వవైభవం అనేటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా ఈ పోస్టులను భర్తీ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ రాష్ట్రంలో 1,20,000 మంది ఉపాధ్యాయుల పోస్టులు మంజూరైతే 1,08,000 మంది మాత్రమే పనిచేస్తున్నారు. అది కూడా గత ఏడాది సుమారు 10,000 టీచర్ పోస్టులను డిఎస్సి ద్వారా భర్తీ చేయడం మూలంగా ఇక్కడ అయినప్పటికీ ఇంకా సుమారు 11,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత 10 ఏళ్ల కాలంలో ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తున్నది. 2014లో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 34 లక్షలు ఉండగా అది కాస్త 2024-25 విద్యా సంవత్సరానికి 23 లక్షలకైతే పడిపోయింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మిగతా అన్ని విద్యా సంస్థల్లో ఈ రకంగా ఖాళీలు ఉన్నాయి అనేటువంటి అంశం ఖచ్చితంగా వాటిని భర్తీ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుంది అనేటువంటి అంశం పైన అయితేనే మనకు క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. నిరుద్యోగ అభ్యర్థులు కూడా చాలా రకాల కార్యక్రమాలు అనేటువంటి చూస్తున్నాం, చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రకటన అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఈ తరుణంలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా నిరుద్యోగ అభ్యర్థులు కూడా ప్రయత్నం అనేటువంటిది రకరకాలుగా శాంతియుతంగా చేయడం అయితే జరుగుతున్నది. నిరుద్యోగ అభ్యర్థులు మీరు నిరుత్సాహం అయితే పడకండి. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా మీకు డిఎస్సిలో టీచర్ జాబ్ మాత్రమే లక్ష్యంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. కంటిన్యూటీ, కన్సిస్టెన్సీ ఉంటే మాత్రం విజయం అనేటువంటిది మీ సొంతం అవుతుంది. ఆ అంశాన్ని ప్రతిసారి మీకు చెప్తూనే ఉంటున్నా. ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ మనకి ఇప్పుడు ఉన్నటువంటి అంశం ఏంటి అంటే టెట్ అండి.
టెట్కి సంబంధించి మీరు పెంచుకునేటువంటి ప్రతి ఒక్క మార్కు డిఎస్సిలో మిమ్మల్ని జాబ్ చెంతకు చేర్చడానికి మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతిసారి మీకు చెప్పేటువంటి అంశం ఏంటంటే 0.04, 0.07 మార్కు వల్ల చాలామంది జాబులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు టెట్లో ఒక్క మార్కు ఉన్నా కూడా వాళ్ళు ఈరోజు జాబులో ఉండేవాళ్ళు. ఆ అంశాలు మీరు మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు అనేక వ్యయ ప్రయాసాల కోర్చి మనం టెట్ ఎగ్జామ్ అనేటువంటిది రాయాలి కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో భాగంగా రివిజన్ అనేటువంటిది చాలా అవసరము. దాంతోపాటు ప్రాక్టీస్ టెస్ట్లు అనేటువంటివి కూడా చాలా అవసరం అనేటువంటిది. కేవలం 99 రూపీస్లోనే చాలా క్వాలిటీగా మన యాప్ అనేటువంటి మీరు చెక్ చేసుకోవచ్చు. ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా మీకు చాలా క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందించడం అయితే జరుగుతున్నది. గతంలో తీసుకున్నటువంటి వాళ్ళు 130+ స్కోర్లు సాధించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకసారి మీరు యాప్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకోండి. శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కొత్త వాళ్ళైతే రిజిస్టర్ చేసి మీరు ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వండి. పాత వాళ్ళైతే డైరెక్ట్గా లాగిన్ అయితే సరిపోతుంది. మీరు యాప్ అనేటువంటి ఓపెన్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా కిందకి వచ్చింది అనుకోండి, కేవలం 99 రూపీస్లోనే పేపర్ 1 ఇన్ని రోజులు జరిగినటువంటి 50 రోజుల డైలీ టెస్టులు ఉంటాయి. దాని తర్వాత వీక్లీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. మళ్ళీ మోడల్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి కూడా మీకు అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ 2 డేస్లో కూడా కంప్లీట్గా మిగిలినటువంటి మోడల్ గ్రాండ్ టెస్టులు అవన్నీ కూడా ఈ 2-3 డేస్లో మీకు అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. పేపర్ 1కు సంబంధించి, అదేవిధంగా పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి కూడా చాలా క్వాలిటీగా కేవలం 99 రూపీస్లోనే, ఇంత తక్కువ మీకు ఎక్కడ దొరకకపోవచ్చు. ఖచ్చితంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. డెమో టెస్ట్లు అవన్నీ కూడా చూడండి. నచ్చితేనే మీరు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనం ఎంత చదివినామా అన్నటువంటిది ముఖ్యం కాదు. చదివినటువంటి అంశం పైన ఖచ్చితంగా రివిజన్ చేసిన తర్వాత మనం ఎగ్జామ్లో ప్రాక్టీస్ అనేటువంటిది మనకు ఈ ఎగ్జామ్స్ ద్వారా మీరు ప్రాక్టీస్ అనేటువంటి చేస్తే ఇక్కడ తప్పులు చేసినటువంటి వాటిని ఫైనల్ ఎగ్జామ్లో చేయకుండా ఉంటారు. మీరు సిస్టంలో కూడా రాసుకోవచ్చండి. దానికి సంబంధించి కూడా మీకు ఆ లింక్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తాను. సిస్టంలో కూడా మీకు యాన్యువల్ ఎగ్జామ్లో, ఫైనల్ ఎగ్జామ్లో ఏ రకంగా ఉంటుందో అదే రకంగా మీకు ఆ ప్యాటర్న్లోనే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ రకంగా ప్రాక్టీస్ చేస్తే చాలా మంచి మార్కులు అనేటువంటి మీరు సాధించడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. కేవలం 99 రూపీస్లోనే 1 మంత్ వ్యాలిడిటీతో మీకు ఈ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తి అయ్యేటువంటి వాళ్ళకి చాలామంది మాకు అవకాశం ఇవ్వండి, ఎందుకంటే ఇన్ని రోజులు మేము జాయిన్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు అవకాశం ఇవ్వండి అంటే మంచి ఆఫర్. ఇది 4 డేస్ మాత్రమే ఉంటుంది. యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు మిగిలినటువంటి అంశాల్లో భాగంగా ఇక్కడ సర్దుబాటు దిద్దుబాటు అంటూ మనకు ఇది ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన అంశాన్ని మీకు చెప్పడం అయితే జరిగింది. మొన్న మీకు 3-4 రోజుల క్రితమే చెప్పడం జరిగింది. సర్దుబాటు జరిగినా కూడా ఇక్కడ 375 వరకు మనకు పోస్టులు అనేటువంటి ఖాళీగా ఉన్నాయి వివిధ జిల్లాలకు సంబంధించి. ఇది ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి. మిగిలినటువంటి మీ జిల్లాల ఖాళీలు కూడా ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే తెలుసుకోవాలి అనుకుంటే జిల్లా పేపర్లను రెగ్యులర్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. బీఎడ్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆబ్జెక్షన్స్కి సంబంధించినటువంటి అంశం ఏదన్నా ఉంటే పెట్టేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి.
ఓపెన్ స్కూల్ 10th inter ఫలితాలు అనేటువంటి విడుదల కావడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే 12 నుంచి ఓపెన్ స్కూలు 10th అడ్మిషన్లు మీ సేవ ద్వారా ఆగస్టు 12 వరకు అవకాశం, షెడ్యూల్ జారీ చేసినటువంటి టాస్ డైరెక్టర్. 10th inter మధ్యలో చేయకుండా ఆపేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేయడానికి అవకాశం ఉంది ఓపెన్ స్కూల్లో, చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బీసీ గురుకులాల్లో ఇంటర్ రెండో దశ ఫలితాలు అనేటువంటి కూడా విడుదల కావడం అయితే జరిగింది. 9 నుంచి కొత్త జైల్స్కి అయితే ట్రైనింగ్ అనేటువంటి ప్రోగ్రామ్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాం కాబట్టి యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.